హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీ రాజకీయాల్లో పాదయాత్రలకు మంచి క్రేజ్ ఉంది. గతంలో వైఎస్ఆర్, చంద్రబాబు, YS Jagan, షర్మిల, లోకేష్ పాదయాత్రలు చేశారు. అధికారం కోసం చేసిన పాదయాత్రలు వేరు. తాజాగా ఏపీ ఎన్నికల వేళ మరో పాదయాత్ర చర్చనీయాంశంగా మారింది. ఏపీలో 2019 ఎన్నికల సమయంలో విశాఖ ఎయిర్పోర్ట్లో అప్పటి విపక్ష నేత జగన్ రెడ్డి పైన జరిగిన కోడికత్తి ఘటన ఎంతటి సంచలనం కలిగించిందో అందరికీ తెలిసిందే. ఆనాటి నుంచి నిందితుడిగా కోడికత్తి సీను జైల్లోనే మగ్గుతున్నాడు. అతడికి కనీసం బెయిల్ కూడా దొరకటం లేదు. ఈ నేపథ్యంలో తన కొడుకు కోడికత్తి సీనుకు జరుగుతున్న అన్యాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసేలా జగన్ వైఖరిని ఎండగడుతూ ఫిబ్రవరి 2 నుంచి పాదయాత్ర చేయాలని సీను తల్లి నిర్ణయం తీసుకున్నారు. కోనసీమ జిల్లా ఠానేలంకలో ఈ యాత్ర ప్రారంభం కానుంది. తన బిడ్డకు జరిగిన అన్యాయాన్ని ప్రతి గడపకు వివరిస్తామని కోడికత్తి సీను తల్లి సావిత్రమ్మ అంటున్నారు. జగన్ కోర్టుకు హాజరై కేసులో సాక్ష్యం చెప్పాలంటూ డిమాండ్ చేస్తున్నారు. జగన్ తన కొడుకు పట్ల జాలి చూపించాలని తల్లిగా ఆమె కోరుతున్నారు. అక్రమాస్తుల కేసులో 10 ఏళ్లుగా బెయిల్ పైన హాయిగా తిరిగేస్తున్న జగన్కో న్యాయం, తన కొడుకు సీనుకు ఇంకో న్యాయమా అని ప్రశ్నిస్తున్నారు. AP CM YS Jaganmohan Reddy ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో విశాఖ ఎయిర్పోర్ట్లో కోడికత్తితో దాడి జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. 2019 ఎన్నికలకు దాదాపు 6 నెలల ముందు ఈ ఘటన జరిగింది. ఈ కేసులో నిందితుడు సీను అప్పటి నుంచి జైల్లోనే ఉన్నాడు. 2019 ఎన్నికల్లో గెలిచి వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఇది జగన్పై జరిగిన దాడి కాదని, ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఎత్తుగడని రాజకీయ విశ్లేషకులు అప్పట్లోనే విశ్లేషించారు. అసలు పెద్ద గాయమే కాలేదని, సానుభూతి కోసం ఆడిన జగన్ నాటకం అని విమర్శలు కూడా వచ్చాయి. ఈ కేసులో నిందితుడైన సీను 5 ఏళ్లుగా జైల్లోనే మగ్గుతున్నాడు. కోర్టుకొచ్చి సీఎం జగన్ సాక్ష్యం చెబితే తన కొడుకు బయటకు వస్తాడని నిందితుడు తల్లి సావిత్రమ్మ ఎన్నోసార్లు వేడుకున్నారు. కానీ జగన్ మాత్రం కోర్టు మెట్లు ఎక్కడం లేదు. దీంతో నిందితుడు సీను విశాఖ జైల్లోనే ఉన్నాడు. జైల్లో క్రమేణా అతని ఆరోగ్యం క్షీణించింది. జగన్ కోర్టుకి రావాలంటూ ప్రజల మద్దతు కోసం ప్రజాక్షేత్రంలోకి వెళ్లాలని సీను తల్లి సావిత్రమ్మ నిర్ణయించుకున్నారు. తన కొడుక్కి న్యాయం జరిగే వరకు విశ్రమించనంటున్నారు. ఇప్పటికే కోడికత్తి ఫ్యామిలీకి దళిత ప్రజా సంఘాలు మద్దతిస్తున్నాయి. వారి మద్దతుతోనే సీను కుటుంబ సభ్యులు నిరాహార దీక్ష కూడా చేపట్టారు. కానీ ఏపీ ప్రభుత్వం నుంచి కానీ జగన్ నుంచి కానీ స్పందన రాలేదు. వృద్ధాప్యంలో కూడా కుమారుడి కోసం అలుపెరుగుని పోరాటం చేస్తున్న కోడికత్తి సీను తల్లిని అంతా అభినందిస్తున్నారు.
న్యాయం కావాలంటూ సీను తల్లి సావిత్రి, సోదరుడు సుబ్బరాజు ఇటీవల నిరాహార దీక్ష కూడా దిగారు. అయితే నిరాహార దీక్షకు పోలీసులు అనుమతులు లేవంటూ అడ్డుకోవడంతో విజయవాడలో ఇంట్లోనే నిరాహార దీక్ష చేపట్టారు. ఆరోగ్యం విషమించడంతో ఆ దీక్షను పోలీసులు భగ్నం చేశారు. ఈ కేసు దర్యాప్తు చేసిన జాతీయ దర్యాప్తు సంస్థ కోడికత్తి కేసులో ఎటువంటి కుట్ర లేదని నిర్ధారించినా మరింత లోతైన దర్యాప్తు కావాలంటూ జగన్ కోర్టుని ఆశ్రయించారు. కోడికత్తి సీను దాఖలు చేసుకున్న బెయిల్ పిటిషన్లకు మోక్షం కలగడం లేదు. గతంలో సీను తల్లి సుప్రీం ప్రధాన న్యాయమూర్తికి, రాష్ట్రపతికి లేఖలు రాశారు. అయినా ప్రయోజనం లేకుండా పోయింది. తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ కోడికత్తి సీను గతంలో ఎన్ఐఏ కోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. బెయిల్ ఇచ్చేందుకు ఎన్ఐఏ కోర్టు నిరాకరించడంతో హైకోర్టును ఆశ్రయించాడు. ఇదిలా ఉంటే కోడికత్తి సీను బెయిల్ పిటిషన్ పైన హైకోర్టులో విచారణ జరిగింది. అయితే తీర్పును కోర్టు రిజర్వ్ చేసింది. హత్యాయత్నం కేసులో విచారణ ఎదుర్కొంటున్న నిందితుడికి కనీసం బెయిల్ కూడా ఇవ్వకపోవడం సరికాదని కోడికత్తి సీను తరఫు న్యాయవాది కోర్టుకు విన్నవించారు. వాదనల అనంతరం జనవరి 24వ తేదీన తీర్పుని రిజర్వ్ చేయడంతో దీనిపైన ఉత్కంఠ నెలకొంది. ఈ తీర్పు ఎప్పటికి వెలువడుతుందనేది తేలడం లేదు. ఈ నేపథ్యంలో సీను తల్లి పాదయాత్ర రాబోయే రోజుల్లో ఎలాంటి సంచలనాలకు కేంద్ర బిందువు కానుందో కాలమే నిర్ణయించాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.